మీ లోపల ఉన్న ప్రాణరూపంలో ఉన్న ఆ దివ్య వ్యోమమును మీరు దర్శించటం ప్రారంభించండి. మీ మనస్సు లేక ఆలోచనలు మీ నుంచి బయటికి వెళ్ళిపోయే క్రమంలో ఒక వేగం ఉన్నది. ఆ వేగాన్ని అనగొట్టాలి. ఆ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, హ్యూమన్ mental వేవ్ ఫ్రీక్వెన్సీస్ ఒక సెకండ్కి యావరేజ్గా చూస్తే 15 సైకిల్స్ నుంచి 40 సైకిల్స్ వరకు పనిచేస్తూ ఉంటాయంట. సైకిల్ అంటే ఏమీ లేదు, దీన్ని మనం మన భాషలో అర్థం చేసుకుంటే ఊరకనే అర్థమవుతుంది. చూడండి, పిల్లలు బుడగ ఊతున్నారు కదా, ఒక బుడగ రావటాన్ని మీరు ఒక సైకిల్, మీ మనస్సు మూలాధారంలో నిక్షిప్తమై ఉన్న ప్రాణశక్తి నుంచి పిల్లలు బుడగ ఊతే వచ్చినట్టు మనస్సులోంచి ఒక వేవ్ అంటే ఒక భావం బయటికి ఎక్స్పాండ్ అయింది. ఎంతసేపటికి ఎక్స్పాండ్ అయింది అంటే మన ఊహకు అందదు. ఒక సెకండ్లో ఇట్లాంటివి 15 కంటే ఎక్కువ భావాలే మనకు పుడతా ఉన్నాయి. అరే అదేంటి మనకు తెలియదే, నేను చాలా నిదానస్తున్నే, దేని గురించైనా ఒక్క ఆలోచన చేస్తానే అని మీలో కొందరు అనుకోవచ్చు. అది ఒక వ్యక్తి అటు నుంచి ఇటు వస్తుండగా మీ mind ఒక సెకండ్లో 15 నుంచి 20 భావాలు ఆ దృశ్యం మీద పుడుతూనే ఉన్నాయి. సైమల్టేనియస్గా ఆ వ్యక్తి రాక, అతనెవరు, ఎందుకు వచ్చాడు, ఏంటి, ఈ ఆలోచనలతో పాటు సైమల్టేనియస్ ట్రాక్లో మీ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, సాయంకాలం ఆ పని చేయాలి, ఆఫీసులో ఈ పని పెండింగ్ ఉంది, పలానా బంధువుతో పలానా విషయం, ఇవన్నీ కూడా థాట్ మీద థాట్, థాట్ మీద thought, at a time 15 to 30 thoughts మీ మీదకి వస్తున్నాయి. కానీ మీరు ఒక్కటి మాత్రమే పట్టుకోగలుగుతున్నారు, మీ నిజమైన పరిస్థితి. కానీ మీ లోపల జరుగుతున్న ఈ ప్రక్రియ మీకు తెలియటం లేదు. సైంటిస్టులు దీన్ని ఏమన్నారంటే బీటా వేవ్ లెంగ్త్ అన్నారు. హ్యూమన్ mind అంటే ఇక్కడ నుంచి అనుకోవద్దు. హ్యూమన్ mind ఎక్కడుందంటే, మీరు కొత్త వాళ్ళకి కష్టమైన ఒప్పుకోవాల్సింది మూలాధారం.